నాకు పింఛను వస్తుంది పద్దెనిమిది సంవత్సరాలు పదిహేను వేలు వస్తున్నాయి నాకు చక్కగానే నడుస్తుంది బాగానే ఉందమ్మా నాకు ఏమీ లేదు డౌట్ ఉంటే లేదమ్మా అన్ని చక్కగానే ఉన్నాయి పింఛను ఇంటికి పోయి తెచ్చుకోవాలి ఇక్కడ మన ఇంటికాడే వారంటీ వస్తుంది పింఛను మూడు వేలు వస్తుంది మూడు నెలల మట్టి గతంలో చంద్రబాబు చేసిందా ఇట్లా ఇచ్చిందా మూడు వేలు లేదు ఇవ్వలేదు ఈ మధ్యలో నుంచే వస్తుంది మనకి మూడు నెలల కింద నుంచి వస్తుంది మూడు వేలు ఇంతకు ముందు లేదు రెండు రెండు ఏడు యాభై వస్తుంది అప్పుడు ఈ మూడు నెలల కాడ నుంచి మూడు వేలు వస్తుంది జగన్ కౌట్ మరి నాకు తెలుసు మాట నేను చిన్నప్పటి నుంచి అదే ఓటు ఓటే మారేది లేదు ఎవరు ఏమన్నా కానీ నా మనసులో అది మంచిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు అది అంత అనవసరం బట్టి కొట్టేపడేయాలి మనకి ఎందుకు అది మనం ఎప్పటి నుంచో ఎలా వేస్తామో అలాగే వేయాలి ఎన్నో ఎంతో మంది ఎన్నో మాటలు అంటారు మేము పట్టించుకోకూడదు అంతేనా మోదీ మోదీ వస్తుంది కదా మరి మోడీ వస్తారా ఎవరు వచ్చినా మనకి ఎందుకు మోడీ రాని జగన్ రాని మోడీ రాని చంద్రబాబు ఎవరికి ముందు నుంచి ఎవరికి వాళ్ళకి ఇప్పుడు చెప్పండి చెప్పండి ఎవరు ఎంత మంది వచ్చి అడిగినా ఇదే సలహా ఇస్తాను నా మాట ఇదే ఇప్పటివరకు జగన్ గారి మీకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత సుమారుగా నాకు అంత లెక్క లేదు నాకు చదువు లేదు నానా మంచి రిజిస్ట్రేషన్ అయింది నాకు కట్టిస్తే నాకు ఏమి వద్దు నేను అక్కడ ఉండి ఆయన పేరు చెప్పుకుని అక్కడ ఉంటాను అసలు నాకు ఏమీ లేదు ఒంటరి మహిళ నేను ఆయన ఇస్తారేమో అక్కడికి వెళ్ళి ఉందామని కోరుకుంటున్నాను అది బండి బండి కూడా ఆయన ఇచ్చాడు ఆ బండి బండి ఇచ్చేసాను వాళ్ళు తీసుకెళ్లేదు ఈ బండితోనే నేను టిఫిన్ వేసుకుని బతుకుతున్నా ఆయన పింఛన్ ఇచ్చేది అడ్డుకుంటున్నాను కట్టుకుంటున్నాను దీంతోనే బతుకుతున్నాను మంచిగా రైట్ థ్యాంక్ యూ అమ్మ అంటే మీ పేరు నా పేరు సుజాత సుజాత రాను అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తుంది అంటున్నా గెలవచ్చు గెలుస్తాను గెలవచ్చు మంచిగా చేసిందా మంచిగానే చేశాడు అన్ని నాకు ఇప్పుడు చేయత నలభై ఐదేళ్ళ పద్దెనిమిది ఏళ్ళు వస్తున్నాడు నాకు ఇంటి స్థలం ఇచ్చాడు నాకు మరి నేను అన్ని లబ్ధి పొందే ఆయన వచ్చినాక అది ఏమేమి వస్తుంది మీకు పదకాలే నాక డాక్రా రుణమాఫీ చేశారు ఎంత మాకు పదిహేను ఏళ్ళు చేశాడు నాకు పద్దెనిమిది ఏళ్ళు వస్తున్నాయి నాకు ఇంటి స్థలం కూడా ఇచ్చారు హిందు స్థలం సుమారు ఎనిమిది పది లక్షలు విలువ వేసే నేను మరి ఎట్లా అనిపిస్తుంది మంచిగా అనిపించింది ఇంతకు ముందు గతంలో చంద్రబాబు ఎవరైనా ఇచ్చిర్రా నా చంద్రబాబు నాయుడు ఏమేమి ఇప్పుడు ఇట్లా బాగుంది జగన్ మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది ఆ బానే ఉంటది చంద్రబాబు పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ ముగ్గురు కలిసి జగన్ ఉడవగోడతా ఉంటారు ఏం ఎవరు చెప్పద్దు ఏమో చెప్తాం అదంతా ఎవరు ఏం చెప్పారని చెప్పలేం ఎవరి మనసులో ఎవరికి ఏముందో తెలియదు ఎవరి ఇష్టం వచ్చినా అల్లే వేసుకుంటాం

చంద్రబాబు ఇలా చేసిందా ఇప్పుడు జగన్ అన్న మళ్ళీ వస్తే బాగుంటుందా నరేంద్ర మోడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ అందరు కలిసి ఊడగొడతామంటున్నారు కదా నమ్మే అవకాశాలు లేవంటారా ఇళ్ల పాట వచ్చింది కదా ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలు విలువ చేసి పాట వచ్చింది మరి ఇంత ముందు ఎవరు అంత విలువ చేసే స్థలాన్ని ఇచ్చింది మరి మంచిగా ఉందా మంచి ఓట్లు జగన్ గన్నకేస్తారా జగన్ అన్నది అమ్మ మీ పేరు ఏం పేరు మల్లేశ్వరి నాగమల్లేగన్మోహన్ రెడ్డి బాగా చేస్తుంది అంత బాగుందా అంతా బాగుంది మీకు మా వారికి పింఛని అవుతుంది ఇద్దరికి వచ్చింది వచ్చింది ఆయన ప్రభుత్వం బాగా మంచిగా ఉందండి ఇంత ముందు ఎవరు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తెలుసా పవన్ కళ్యాణ్ తెలుసు కానీ మేము అసలు తెలియదు కూడా వాళ్ళందరూ కలిసి జగన్ ఓడిస్తాం ఓడిస్తామంటున్నారు జగనే రావాలి జగనే

బెంగళూరు అధికారు పరిపాలన ఇలా ఉంది సూపర్గా ఉందండి సూపర్ గా ఉందా ఏ రకంగా సూపర్గా ఉంది సూపర్గా అంటే అన్ని అన్ని సౌకర్యాలు అందుతున్నాయి పేదలకే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడంటే అసలు రావట్లేదు మా ఏరియా తిరగట్లేదు అది పరిస్థితి ఎమ్మెల్యే రాకుండా సౌకర్యాలు పథకాలు వస్తున్నాయి ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే రావట్లే టీడీపీ ఎమ్మెల్యే మాకు ఈ ఏరియా తిరగట్లేదు అసలు రూపాయి ఖర్చు పెట్టింది లేదు అది సంగతే ఇక్కడ పరిపాలన మట్టి సోఫర్గా ఉంది పథకాలు ఏమేమి వస్తున్నాయి పథకాలు అమ్మఒడి అవుతుంది డోక్రా డబ్బులు రొ రుణమాఫీలు ఇవన్నీ అవుతున్నాయి నా కవులు రైతు భరోసా ఇవన్నీ వస్తున్నాయి సుమారుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు ఎంతవరకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత కనీసం రెండు రెండు లక్షల దాకా పూల లబ్ధి పొంది ఉంటాం గతంలో ఎవరైనా చంద్రబాబు చేయలేదు చంద్రబాబు జగన్ కళ్యాణ్ అవన్నీ ఉట్టు ఆడలే పనికిరాని పనికిరాని మనుషులు అసలు పద్నాలుగు సంవత్సరాలు చేశాడు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మా మా పేదలను పట్టించుకున్న పాపం లేదు అసలు పట్టించుకొని పట్టించుకోవాలి మా పేదల్ని అసలు ఏమి సరిగా సౌకర్యంగా ఏమి వచ్చేవి కాదు అది ఏమి వచ్చే కాదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని మేము కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి బాగుంటది చంద్రబాబు వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అనగా పవన్ కళ్యాణ్ అనగా అంతా బోటకాల నాయుడు బోటకాలు మాటలు మాట్లాడతారు అన్ని పనికిరాని మాటలు అనమాట వాళ్ళు మాట్లాడే నరేంద్ర మోడీ జగన్ అవన్నీ మాట్లాడు నరేంద్ర మోడీ ఓడగొడతాం అన్న మాట కాడ తప్పు ఆ మాట ఆయన కాడ మంచి వ్యక్తి కావాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కాడ పుణ్యతి మాట్లాడే మనిషి కాడ కాదు మనిషి ఆయన కాడ ఆయన్ని తక్కువగా మాట్లాడే మనిషి కాడ కాదు అది సంగతే మళ్ళీ జగన్ వస్తారంట మళ్ళీ జగనే వస్తారు సుమారు ఎన్ని సీట్లు గెలవచ్చు నాలుగు నూట డెబ్బై ఐదు అంటున్నారు కదా నూట నూట నలభై అయినా రావచ్చు లేకపోతే నూట డెబ్బై ఐదు రావచ్చు

అలాగే అమ్మఒడి పథకం కూడా చాలా బాగుందండి గతంలో చంద్రబాబు నాయుడు ఇట్లా అంటే అవి పేదల దాకా రాలేదండి ఆయన చేసిన పథకాలు ఏమవుతున్నా మనకే తెలియదు కానీ అవి పేదల దాకా రాలేదు ఇప్పుడైతే కనుక ప్రతిదీ ఇంటికి వచ్చి పర్టికులర్గా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ అందుతున్నాయి పథకాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ పథకాలు వస్తుంది అన్ని పథకాలు వచ్చింది అమ్మఒడి వచ్చింది అమౌంట్ అమ్మఒడి ఒకసారి పద్నాలుగు వేలు వేస్తారు ఒకసారి పదమూడు వేలు వేసాడు ఒకసారి ఫస్ట్ టైం వేసినప్పుడు పదిహేను వేలు వేసాడు వచ్చిన సుమారు ఒకటి మార్కెట్ వాల్యూ వచ్చే లక్షలు అండి అమ్మగారి పేరు మీద వచ్చింది అయితే కానీ పది లక్షలు ఉందండి పదిహేను లక్షలు వాల్యూ చేసి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఊహించారా ఇస్తారా లేదండి ఊహించలేదు ఇంటి కళ అనేది రావడం జరిగింది మా ఇందులో జగన్ గారు చేసి పెట్టారు ఇంకా ఇంకేమీ వస్తున్నాయి పిలకాల ఇది డ్వాక్రా ఒక రుణమాఫీ ఒకటి అండి పెద్దవాళ్ళకి వచ్చేపటికి ఆసరా పద్దెనిమిది వేల ఐదు వందల ఆసరా కూడా వేస్తున్నారండి వేస్తున్నారు అండి బాగా వస్తే బాగుంటుంది అండి చంద్రబాబు వద్ద అంటారా వద్దండి వాళ్ళు వచ్చి కొడుతుంది మరి అలా ఏమి ఉండదులేండి పేదల పలకాలలో అన్ని అందుబాటులో ఉండాలంటే మళ్ళీ జగన్ తోడే మంచిది అండి రాష్ట్రానికి కూడా రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ